రయ్యన సాగిపోదాం. పీపీపీ విధానంలో 10,200 కిలోమీటర్ల రాష్ట్ర రహదారుల అభివృద్ధి, 1307 కిలోమీటర్ల డిపిఆర్ తయారీ బాధ్యత అప్పగింత, 3,854 కిలోమీటర్ల సలహా మనకి సంస్థల ద్వారా సాధ్యాసాధ్యాలు అధ్యయనం. సో మీరు చూసుకున్నట్లయితే R&B పరిధిలో రాష్ట్ర రహదారులన్నింటినీ ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యం విధానాలు అభివృద్ధి చేయనున్నారు. దీనికి 3 రకాలుగా విభజించి డిపిఆర్ల తయారీ, సాధ్యాసాధ్యాల అధ్యయనం వంటివి చేస్తున్నారు. మొత్తంగా 12,653 కిలోమీటర్ల మేర రాష్ట్ర రహదారులు ఉన్నాయి. వీటిలో 20 కిలోమీటర్లకు పొడవున్న రహదారులు అయితేనే పీపీపీ విధానంలోకి తీసుకునేందుకు వీలుంటుందని ఇంజనీర్లు తేల్చారు. దీంతో అలాంటి 10,200 కిలోమీటర్ల రోడ్లను ఎంపిక చేశారు. వీటిలో అధిక వాహన రద్దీ ఉండేవి, 40 కిలోమీటర్ల పైగా పొడవు ఉన్నవి, 20 నుంచి 40 కిలోమీటర్ల మధ్య ఉన్నవి అంటూ 3 కేటగిరీలుగా మార్చారనమాట. ఇక సలహా సంస్థల ఎంపిక ఏంటంటే ఫేజ్ 1లో ఏ కింద అధిక వాహన రద్దీ ఉండే 18 రోడ్లను ఎంపిక చేసి వాటిని 7 ప్యాకేజీలుగా విభజించారు. వీటి డిపిఆర్ తయారీకి టెండర్లు పిలవగా 3 సంస్థలు అయితే బిడ్లు దక్కించుకున్నాయి. ఇక ఫేజ్ 2B కింద 40 కిలోమీటర్ల పైగా పొడవున్న 67 రోడ్లను ఎంపిక చేశారు. వీటిని 4 ప్యాకేజీల కింద విభజించి ముందస్తు సాధ్యాసాధ్యాల నివేదిక తయారీకి టెండర్లు పిలిచారు. 3 సలహా సంస్థలు అయితే బిడ్లు దక్కించుకున్నాయి. ఇక ఫేజ్ 2 కింద 20 నుంచి 40 కిలోమీటర్ల మధ్య ఉన్న 175 రహదారులకు ముందస్తు సాధ్యాసాధ్యాలు నివేదిక తయారీకి త్వరలో టెండర్లు అయితే పిలవనున్నారు. డిసెంబర్ నాటికి డిపిఆర్లు అయితే టెండర్లు పూర్తి చేసి రోడ్లు అయితే వేయాలనుకుంటున్నారు. 3 నెలల్లో స్టడీ అయితే చేయబోతున్నారు. ఫేజ్ 1 కింద 175 రోడ్లకు సంబంధించి ఎంపికైన సలహా సంస్థలు వాహన రద్దీపై అధ్యయనం చేసి సాధ్యాసాధ్యాల నివేదికను జూన్ నాటికి ఇవ్వాలన్నమాట. సో తర్వాత రోడ్ల నిర్మాణం అయితే స్టార్ట్ అయితే అవుతుంది. సో ఈ విధంగా కొత్త రోడ్ల నిర్మాణానికి సంబంధించి టెండర్లు అయితే పిలుస్తున్నారు ఏపీలోని. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.